Hello hi guys, megastar Chiranjeevi garu present Anil Ravipudi గారి డైరెక్షన్ లో mega 157 movie చేస్తున్నారని అందరికీ తెలుసు కదా. ఆ మూవీ షూటింగ్ టైంలో అనిల్ గారు చిరు గారికి చుక్కలు చూపిస్తున్నారంట. ఇంతకీ అసలు మ్యాటర్ ఏంటంటే, ఈ mega 157 మూవీలో ఒక ఫైట్ కోసం RFC లో పెద్ద సెట్ వేసి గ్రాండ్ స్కేల్ లో తీస్తున్నారంట మూవీ మేకర్స్. అందులో భాగంగానే fight master chasing and jumpings తో ఒక సాలిడ్ ఫైట్ ని డిజైన్ చేశారంట. దానికి ఏ మాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా చిరు గారిని రోప్స్ కట్టి ఎగరేస్తున్నారంట అనిల్ గారు. చిరు గారికి 75 సంవత్సరాలు అవుతున్నాయని తెలిసినా ఆయనకి చుక్కలు చూపిస్తున్నారంట డైరెక్టర్ గారు. ఇంకో పక్క చిరు గారు కూడా అస్సలు వెనకాడకుండా పక్కనున్న మూవీ టీం అంతా షాక్ అయిపోతున్నారంట. ఆల్రెడీ మన చిరు గారి గురించి అందరికీ తెలిసిందే కదండి. ఆయన ఒక మూవీకి కమిట్ అయితే తాను ఎంత ఇన్వాల్వ్ అయ్యి ఆ మూవీని చేస్తారో ఆ విషయాన్ని మనం ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాం. ఆయన ఇదంతా చేయాల్సిన అవసరం అయితే లేదు, కానీ ఇంత కష్టపడి మూవీ చేస్తున్నారంటే అదంతా కేవలం తన ఫ్యాన్స్ కోసమే. ఆయన తన ఫ్యాన్స్ కోసం ఫస్ట్ నుంచి ఎంతగానో కష్టపడి మూవీ చేసేవారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. అండ్ ఫస్ట్ లో ఇచ్చిన కమిట్మెంట్ తోనే ఇప్పుడు కూడా చేస్తున్నారంటే అదే గ్రేట్ విషయం అండి. ఇంకో పక్క అనిల్ రావిపూడి గారు కూడా పెద్ద యాక్టర్ తో మూవీ చేస్తున్నానే అని ఏమాత్రం భయం లేకుండా చిరు గారితో తనకి ఏం కావాలో అది దగ్గరుండి చేయించుకుంటున్నారంట. అసలుకే మొన్న సంక్రాంతికి వస్తున్న మూవీతో అనిల్ గారి మీద ఎక్స్పెక్టేషన్స్ మామూలుగా లేవండి. మరి అలాంటి అంచనాలని అందుకోవాలంటే తనొక్కడు కష్టపడడం కాదు, మూవీ యూనిట్ లో ప్రతి ఒక్కరిని కష్టపడి పని చేసేలా చేయాలి. అందుకే చిరు గారిని కూడా ఇంత కష్టపెట్టి పని చేయించుకుంటున్నారు అనిల్ గారు. అండ్ ఇప్పటికే ఈ మూవీపై చాలా అంచనాలు ఉన్నాయండి. దాన్ని అందుకోవాలంటే ప్రతి ఒక్కరూ ఇలా కష్టపడక తప్పదు. అసలుకే ఈ మూవీ 2026 సంక్రాంతికి రిలీజ్ చేసేస్తామని ఆల్రెడీ అనౌన్స్ చేసేశారు. అలా రిలీజ్ చేయాలంటే ఈ మూవీ షూటింగ్ ఏ రేంజ్ లో షూటింగ్ జరుపుకోవాలో మీరే ఊహించుకోండి. అందుకే ప్రతి రోజు ప్రతి నిమిషం వేస్ట్ కాకుండా ప్రతి యాక్టర్స్ తో తనకు కావాల్సింది కావాల్సినట్టు చేయించుకుంటున్నారంట అనిల్ గారు. అందుకే ఏ విషయంలోనూ తను కాంప్రమైజ్ అవడం లేదు. ఆఖరికి హీరో గారి విషయంలో కూడా. దాన్ని చూసిన చిరు గారు కూడా చాలా ముచ్చట పడిపోతున్నారండి. ఇలాంటి డైరెక్టర్ ని నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. తనకు కావాల్సింది తను సూటిగా అడిగి చేయించుకుంటున్నాడు కాబట్టి తనకి ఎంత ముందు చూపు ఉందో అర్థమైపోతుందని తను మెచ్చుకుంటున్నారంట డైరెక్టర్ అనిల్ గారిని చూసి. ఇంకో పక్క ప్రొడ్యూసర్స్ కూడా ఈ మూవీకి ఎంత ఖర్చైనా పర్లేదు గానీ ఈ సంక్రాంతికి ఎలాగైనా మూవీని రిలీజ్ చేయాలని అనిల్ గారికి చాలా తొందర పెట్టేస్తున్నారు. అందుకే అనిల్ గారు కూడా అన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకుని ఒకదాని తర్వాత ఒకటి షూటింగ్ ముగించుకుంటూ పోతున్నారు. మహా అయితే ఈ మూవీలో షూటింగ్ కి ఇంకా ఒక 10-15% మాత్రమే ఉంది. ఒక 2 సాంగ్స్ ఒక ఫైట్ ఉన్నాయి అంతే. దాన్ని వచ్చే నెల ఆఖరులో కంప్లీట్ చేసుకుని మూవీకి గుమ్మడికాయ కొట్టేబోతున్నారు అనిల్ గారు. అంటే గట్టిగా చూసుకుంటే వీళ్ళకి ఇంకో 4 నెలలు ఉందన్నమాట పోస్ట్ ప్రొడక్షన్ పనులకి. ఎలాగైనా అవన్నీ సరిపోతాయి. అంటే 2026 సంక్రాంతికి ఈ mega 157 movie release అవడం కన్ఫర్మ్. అసలుకే చిరు గారి రేంజ్ కి సూపర్ డూపర్ హిట్ టాక్ పడిందంటే ఈ మూవీకి పండగ సీజన్ లో ఏ రేంజ్ లో కలెక్షన్స్ వస్తాయో మీరు ఇంతకు ముందు రిలీజ్ అయిన వాల్తేరు వీరయ్యకి వచ్చిన కలెక్షన్ చూసుకుంటే మీకే అర్థమైపోతుంది ఆయనలో స్టామినా ఇంకా తగ్గలేదని. మరి ఈ మూవీ మేకర్స్ ఆలోచించినట్టే ఈ 2026 సంక్రాంతికి రిలీజ్ అయ్యి మంచి బ్లాక్ బస్టర్ హిట్ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. సరేనా? సరే మరి బాయ్ గాయ్స్. ఈ వీడియోని ఇంతవరకు చూసినందుకు చాలా thanks అండి. మరి ఈ వీడియో ఇంతవరకు మీరు చూసారంటే నచ్చే ఉంటుంది కదా. అలా నచ్చుంటే మా వీడియోకి ఒక లైక్ వేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తుంది.
సరేనా? సరే మరి bye guys, take care, thank you for watching my video.